Hi friends, welcome to Biology for D S C intermediate first year botany first unit జీవ ప్రపంచంలో వైవిధ్యం. ఈ యూనిట్లో నాలుగవ అధ్యాయమైన వృక్షరాజ్యం. ఈ వీడియోలో మనం వివృత బీజాలను గురించి డిస్కస్ చేద్దాం. ఫలదీకరణానికి ముందు తర్వాత కూడా అండాశయ గోడలతో ఆవరించబడకుండా నగ్నంగా ఉండే అండాలు గల మొక్కలని వివృత బీజాలు అంటారు. ఫలదీకరణానికి ముందు తర్వాత కూడా అండాశయ గోడలతో ఆవరించబడకుండా నగ్నంగా ఉండే అండాలు గల మొక్కలని వివృత బీజాలు అంటారు. విత్తనాలు కూడా ఫలదీకరణానంతరం ఫలకవచం లేకుండా నగ్నంగా ఉంటాయి. వివృత బీజాలు పిండయుతమైన నాళికా కణజాలం గల ఆర్కిగోనియంలను కలిగిన పుష్పించే మొక్కలు. వివృత బీజాలు పిండయుతమైన నాళికా కణజాలం గల ఆర్కిగోనియంలను కలిగిన పుష్పించే మొక్కలు. ఇవి మధ్య రకపు వృక్షాలు లేదా పొడవైన వృక్షాలు లేదా పొదలుగా ఉంటాయి. వివృత బీజ మొక్కలలో ఒకటైన సెక్వోయియా అనే పెద్ద రెడ్వుడ్ వృక్షము అతి పొడవైన వృక్షాలలో ఒకటి. వివృత బీజ మొక్కలలో ఒకటైన సెక్వోయియా సెక్వోయియా అనే అది పెద్ద రెడ్వుడ్ వృక్షము అతి పొడవైన వృక్షాలలో అతి పొడవైన వృక్షాలలో ఒకటి సెక్వోయియా. గింగో గింగోను బ్రతికి ఉన్న శిలాజంగా పరిగణిస్తారు. వేర్లు సాధారణంగా తల్లి వేరు వ్యవస్థని కలిగి ఉంటాయి. గింగోను అంటే ఈ వివృత బీజాల్లో గింగోని సాధారణంగా బ్రతికి ఉన్న శిలాజంగా పరిగణిస్తారు. ఇక్కడ మనం పటంలో చూడొచ్చు గింగో, ఇది గింగో. దీనిని బ్రతికి ఉన్న శిలాజంగా పరిగణిస్తారు గింగోని. వేర్లు సాధారణంగా తల్లి వేరు వ్యవస్థను కలిగి ఉంటాయి. ఈ వివృత బీజాల్లో వేర్లు సాధారణంగా తల్లి వేరు వ్యవస్థను కలిగి ఉంటాయి. కొన్ని జాతులలో వేళ్లలో శిలీంద్ర మూలాలు ఉంటాయి. ఉదాహరణ ఏంటి? పైనస్. మరికొన్ని జాతులలో సైకస్, నత్రజని స్థాపక సైనోబ్యాక్టీరియములు కలిగిన నాస్టాక్ అనబిన ప్రత్యేకమైన ప్రవాలాభ వేర్లు ఉంటాయి. కాండాలు శాఖారహితంగా కానీ సైకస్లో శాఖారహితంగా ఉంటాయి కాండాలు. ఇక్కడ మనం పటంలో చూడొచ్చు సైకస్. సైకస్ శాఖాయుతంగా కానీ పైనస్ సెడ్రస్. ఇక్కడ మనం పైనస్ సెడ్రస్, ఇది పైనస్, ఇది పైనస్ శాఖారహితంగా ఉండేదానికి ఉదాహరణ పైనస్ అనమాట. కాండం శాఖాయుతంగా ఉండేది శాఖాయుతంగా కానీ శాఖాయుతంగా ఉండేదానికి ఉదాహరణ ఏంటి? పైనస్. శాఖారహితంగా ఉండేదానికి ఉదాహరణ సైకస్ అన్నమాట. ఇది శాఖారహితం సైకస్, ఇదేమో శాఖాయుతం పైనస్ సెడ్రస్ ఉదాహరణ.
గింగోనేమంటాము? బ్రతికి ఉన్న శిలాజం అని అంటాం. పత్రాలు సరళంగా కానీ సంయుక్తంగా కానీ ఉండొచ్చు. సైకస్లోని పిచ్చాకార సైకస్లోని పిచ్చాకార సంయుక్త పత్రాలు కొన్ని సంవత్సరాల పాటు ఉంటాయి. వివృత బీజాల పత్రాలు తీవ్రమైన ఉష్ణోగ్రతలు, గాలిలో తేమ, గాలులను గాలులను తట్టుకునే విధంగా అనుకూలతలను కలిగి ఉంటాయి. కోనిఫర్ వృక్షాలలోని సూదుల్లాంటి పత్రాలు ఉపరితల వైశాల్యాన్ని తగ్గిస్తాయి. వాటి దట్టమైన అవభాసిని దిగబడిన పత్రరంధ్రాలు నీటి నష్టాన్ని, బాష్పోత్సేకాన్ని తగ్గిస్తాయి. కాండం అంతర్నిర్మాణంలో నిజమైన ప్రసరణ స్తంభం ఉంటుంది. కాండం యొక్క అంతర్నిర్మాణంలో వివృత బీజాల యొక్క కాండం యొక్క అంతర్నిర్మాణంలో నిజమైన ప్రసరణ స్తంభం ఉంటుంది. నాళికా పుంజాలు సంయుక్తం, సహపార్శ్వం, వివృతం. దారువులో దారునాళాలు, పోషక కణజాలంలో సహకణాలు ఉండవు. ఈ వివృత బీజాల యొక్క కాండం అంతర్నిర్మాణంలో నిజమైన ప్రసరణ స్తంభం ఉంటుంది. నాళికా పుంజాలు సంయుక్తం, సహపార్శ్వం వివృతంగా ఉంటాయి. దారువులో దారునాళాలు, పోషక కణజాలంలో సహకణాలు ఉండవు. కాండంలో వేరులో ద్వితీయ వృద్ధి జరుగుతుంది. వివృత బీజాలు భిన్న సిద్ధ బీజతని కలిగి ఉంటాయి. అవి ఏకస్థితిక సూక్ష్మ సిద్ధ బీజాలను, స్థూల సిద్ధ బీజాలను ఏర్పరుస్తాయి. వివృత బీజాలు భిన్న సిద్ధ బీజతని కలిగి ఉంటాయి. అవి అవి ఏకస్థితిక సూక్ష్మ సిద్ధ బీజాలను, స్థూల సిద్ధ బీజాలను ఏర్పరుస్తాయి. ఈ రెండు రకాల సిద్ధ బీజాలు సిద్ధ బీజాశయాలలో ఏర్పడతాయి. వివృత బీజాలు భిన్న సిద్ధ బీజతను కలిగి ఉంటాయి. అవి ఏకస్థితిక సూక్ష్మ సిద్ధ బీజాలను, స్థూల సిద్ధ బీజాలను ఏర్పరుస్తాయి. ఈ రెండు రకాలు సిద్ధ బీజాలు సిద్ధ బీజాశయాలలో ఏర్పడతాయి. ఈ సిద్ధ బీజాలు ఉన్నాయి కదా, ఈ సిద్ధ బీజాలు సిద్ధ బీజాశయాలలో ఏర్పడతాయి. ఈ సిద్ధ బీజాశయాలు సిద్ధ బీజాశయ పత్రాలపై ఉంటాయి. ఈ సిద్ధ బీజాశయ పత్రాలు ఒక అక్షంపై సర్పిలాకారంగా అమర్చబడి శంకువు లేదా స్ట్రోబిలస్గా ఏర్పడతాయి. పురుష మొక్కపై ఉండే సూక్ష్మ సిద్ధ బీజాశయాలను కలిగిన సూక్ష్మ సిద్ధ బీజాశయ పత్రాలు పురుష శంకుగా ఏర్పడతాయి. పురుష మొక్కపై ఉండే సూక్ష్మ సిద్ధ బీజాశయాలను కలిగిన సూక్ష్మ సిద్ధ బీజాశయ పత్రాలు పురుష శంకుగా ఏర్పడతాయి. సూక్ష్మ సిద్ధ బీజం కొన్ని కణాలకే పరిమితమై క్షీణించిన పురుష సంయోగ బీజంగా పెరుగుతాయి. సూక్ష్మ సిద్ధ బీజం కొన్ని కణాలకే పరిమితమైన క్షీణించిన పురుష సంయోగ బీజంగా పెరుగుతాయి. ఈ క్షీణించిన పురుష సంయోగ బీజదాన్ని పరాగరేణువు అంటాం. పురుష సంయోగ బీజదం పెరుగుదల సూక్ష్మసిద్ధ బీజంలోనే జరుగుతుంది. అండాలు లేదా కవచీత స్థూల సిద్ధ బీజాలను కలిగిన స్థూల సిద్ధ బీజాశయ పత్రాలు కలిగిన శంకువును స్త్రీ స్ట్రోబిలస్ స్త్రీ పుష్పం వంటిది అంటారు. సూక్ష్మసిద్ధ బీజాశయ పత్రాలు, స్థూల సిద్ధ బీజాశయ పత్రాలు ఒకే మొక్కపై కానీ లేదా వేరువేరు మొక్కలపైన కానీ ఏర్పడవచ్చు. ఈ సూక్ష్మ సిద్ధ బీజాశయ పత్రాలు, స్థూల సిద్ధ బీజాశయ పత్రాలు ఒకే మొక్కపై ఉంటే దానికి ఉదాహరణ ఏంటి? పైనస్ అన్నమాట. వేరు మొక్కల పైన అంటే సూక్ష్మ సిద్ధ బీజాశయ పత్రం ఒక మొక్క పైన, స్థూల సిద్ధ బీజాశయ పత్రం వేరొక మొక్క పైన ఉంటే అటు అట్లాగ మనం సైకస్లో చూడవచ్చు. మనం అన్నాంత కణజాలంలోని ఒక కణం స్థూల సిద్ధ బీజ మాతృకణంగా విభేదనం విభేదనం లేదా మార్పు చెందుతుంది. అన్నాంత కణజాలంలోని ఒక కణం స్థూల సిద్ధ బీజ మాతృకణంగా విభేదనం లేదా మార్పు చెందుతుంది. అన్నాంత కణజాలం అండ కవచంతో రక్షించబడుతుంది. ఈ సంయుక్త నిర్మాణాన్ని అండం అంటాం. స్థూల సిద్ధ బీజ మాతృకణం క్షయీకరణ విభజన చెంది నాలుగు స్థూల సిద్ధ బీజాలను ఏర్పరుస్తుంది. స్థూల సిద్ధ బీజాలలో ఒకటి స్థూల సిద్ధ బీజాశయం లోప లోపలే బహుకణయుతమైన స్త్రీ సంయోగ బీజదంగా పెరుగుతుంది. అది రెండు లేదా అంతకంటే ఎక్కువ స్త్రీ లైంగిక అవయవాలతో ఉంటుంది. ఈ బహుకణయుత స్త్రీ సంయోగ బీజదం కూడా స్థూల సిద్ధ బీజాశయంలోనే ఉండి అంకురచ్ఛదమని పిలువబడుతుంది. అండాంత కణజాలంలోని ఒక కణం స్థూల సిద్ధ బీజ మాతృకణంగా విభేదనం లేదా మార్పు అనేది చెందుతుంది. అండాంత కణజాలం అండ కవచంతో రక్షించబడుతుంది. ఈ సంయుక్త నిర్మాణాన్ని అండం అంటారు. స్థూల సిద్ధ బీజ మాతృకణం క్షయీకరణ విభజన చెంది నాలుగు స్థూల సిద్ధ బీజాలను ఏర్పరుస్తుంది. స్థూల సిద్ధ బీజాలలో ఒకటి స్థూల సిద్ధ బీజాశయం లోపలే బహుకణయుత స్త్రీ సంయోగ బీజదంగా పెరుగుతుంది. ఇది రెండు లేదా అంతకంటే ఎక్కువ స్త్రీ లైంగిక అవయవాలతో ఉంటుంది. ఈ బహుకణయుత స్త్రీ సంయోగ బీజదం కూడా స్థూల సిద్ధ బీజాశయంలోనే ఉండి అంకురచ్ఛదమని పిలువబడుతుంది. బ్రయోఫైటా, టెరిడోఫైటా మొక్కలు భిన్నంగా వి ఈ మొక్కలకి అంటే బ్రయోఫైటా, టెరిడోఫైటా మొక్కలకి భిన్నంగా ఈ వివృత బీజాల్లోని స్త్రీ పురుష సంయోగ బీజదాలకు స్వతంత్ర జీవనం అనేది లేదు. బ్రయోఫైటా, టెరిడోఫైటా మొక్కలకి భిన్నంగా వివృత బీజాల్లో స్త్రీ పురుష సంయోగ బీజదాలకి స్వతంత్ర జీవనం లేదు. అవి సిద్ధ బీజ సిద్ధ బీజదాల మీద ఉండే సిద్ధ బీజాశయాల్లోనే ఉండిపోతాయి. బ్రయోఫైటా, టెరిడోఫైటా మొక్కలకి భిన్నంగా వివృత బీజాల్లో స్త్రీ పురుష సంయోగ బీజదాలకి స్వతంత్ర జీవనం లేదు. సిద్ధ బీజదాల మీదే ఉండే సిద్ధ బీజాశయాల్లోనే ఉండిపోతాయి. పరాగరేణువులు సూక్ష్మ సిద్ధ బీజాశయం నుంచి విడుదలవుతాయి. పరాగ సంపర్కం ప్రత్యక్షం, వాయు పరాగ సంపర్కం గాలి ద్వారా పరాగరేణువులు స్థూల సిద్ధ బీజాశయ పత్రాల మీద అండాలలోని అండ ద్వారాలను చేరతాయి. పరాగ సంపర్కం ప్రత్యక్షంగా జరుగుతుంది. వాయు పరాగ సంపర్కం గాలి ద్వారా పరాగరేణువులు స్థూల సిద్ధ బీజాశయ పత్రాల మీద మీది అండాలలోని అండ ద్వారాలను చేరతాయి. పురుష సంయోగ బీజాలను కలిగి ఉన్న పరాగనాళం అండంలోని ఆర్కిగోనియం లేదా స్త్రీ బీజాశయం వైపు పెరిగి ఆర్కిగోనియా ముఖద్వారం వద్ద విడుదల చేస్తుంది. దీనినే నాళ సహిత అండ సంయోగం అంటాం. సైకస్ నాళ సహిత అండ సంయోగాన్ని, చలన పురుష బీజ అండ సంయోగాన్ని ప్రదర్శిస్తుంది. ఎందువలనంటే పురుష సంయోగ బీజం బహుశైలికాయుతం, కానీ పరాగనాళం ద్వారా రవాణా చేయబడుతుంది. మిగతా వాటిల్లో పురుష సంయోగ బీజాలు చలనరహితమై ఉంటాయి. సంయుక్త బీజం పిండంగా పెరిగి అండాలు విత్తనాలుగా వృద్ధి చెందుతాయి. వీటి విత్తనాలు నగ్నంగా ఉండి ఫలకవచాన్ని కలిగి ఉండవు. మనం ఫస్టే చదువుకున్నాం కదా, వివృత బీజాలు నగ్నంగా ఉండే అండాలను కలిగిన మొక్కల విత్తనాలు కూడా అండాన్ని ఎటువంటి ఫలకవచాన్ని కలిగి ఉండవు అనమాట. విత్తనాలు కూడా నగ్నంగా ఉంటాయి వివృత బీజాల్లో. సైకస్లో బహుశైలికాయుత పురుష సంయోగ బీజాలతో పాటు మరికొన్ని ఫెర్న్ లక్షణాలు కనిపిస్తాయి. సైకస్లో బహుశైలికాయుత పురుష సంయోగ బీజాలతో పాటు మరికొన్ని ఫెర్న్ లక్షణాలు కనిపిస్తాయి. అవి లేత పత్రాల వలిత కిసలయ విన్యాసం. అంటే సైకస్లో చూసుకున్నట్లయితే బహుశైలికాయుత పురుష సంయోగ బీజాలతో పాటు కొన్ని ఫెర్న్ లక్షణాలు కూడా ఉంటాయి సైకస్లో. అవి లేత పత్రాల వలిత కిసలయ విన్యాసం, రామెంటా రామెంటాని కలిగి ఉండడం రామెంటాన్ని కలిగి ఉండడం మరియు ఆర్కిగోనియంలను కలిగి ఉండడం. వివృత బీజాలను సైకడాప్సిడా, కోనిఫెరాప్సిడా, నీటాప్సిడా అనే మూడు తరగతులుగా విభజించారు. వివృత బీజాలను మూడు తరగతులుగా విభజించారు. సైకడాప్సిడా అంటే సైకస్, కోనిఫెరాప్సిడా అంటే ఫైనస్, నీటాప్సిడా అంటే నీటం అనే మూడు తరగతులుగా ఈ వివృత బీజాలని మూడు తరగతులుగా విభజించడం జరిగింది.